హాయ్ ఎవ్రీవన్, పెద్ద శనగలు ఫ్రై are pakodi ఎలా చేయాలో ఇప్పుడైతే చూద్దాం. దానికోసం అయితే మనం 6 అవర్స్ ముందు నానబెట్టుకున్న శనగలు తీసుకొని ఉడకబెట్టుకొని అందులో కొంచెం సాల్టు, పెప్పర్ పౌడర్, కారం, గరం మసాలా, 2 స్పూన్స్ శనగపిండి, 1 స్పూన్ అయితే కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం కొంచెంగా ఫస్ట్ అయితే ఇలా కలుపుకోవాలి. తర్వాత వాటర్ చిలకరించుకుంటూ వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వచ్చినట్టు మాత్రమే కలుపుకోవాలి. లేదంటే ఆయిల్ పీల్చేస్తాయని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఒక్కొక్క శనగ కింద వేసుకోవడానికి ట్రై చేయండి. ముద్ద ముద్దగా కాకుండా కొంచెం ఇక్కడే టైం పడుతుంది అనమాట. మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా వేగిన తర్వాత రెండు వైపులా బాగా వేపుకొని శనగలను అయితే తీసేసుకోండి. ఈ శనగలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇలా తీసినవి ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 2-3 డేస్ కూడా వస్తాయి. కానీ అన్ని రోజులు మన ఇంట్లో వాళ్ళైతే మిగల్చరనమాట. అంతేనండి, పెద్ద శనగలు కాబూలి శనగలతో ఫ్రై అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.